ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం. ఈ వాక్యాలు ప్రముఖ తెలుగు కవి శ్రీశ్రీ గారి కలం నుంచి జాలువారినవి. ఆ రోజు ఆయన రాసిన ఆ వాక్యాలు అక్షర సత్యాలు మరియు ఎన్నో మార్లు నిరూపితమైనవి కూడా. అలా పరపీడనానికి శ్రమదోపిడికి గురై సొంత గూటిలోనే గుర్తింపుకు నోచుకొని ఎందరో మహనీయుల చరిత్రలు కాలగర్భంలో కలిసిపోయినా వారి పరిశోధనా పుటలు ఎక్కడో ఏ మూలనో సజీవంగా ఉండి కాలక్రమేణా వెలుగులోకి వస్తాయి. సరిగ్గా ఆ కోవకే చెందుతారు అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడు అని పిలువబడిన స్వర్గీయ డాక్టర్ శ్రీ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు. ఈ వీడియోలో మనం డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారి జీవిత విశేషాలు, ప్రయోగాలు వెరసి ఆయన చరిత్రని తెలుసుకుందాం. వీడియో ప్రారంభానికి ముందు చిన్న విన్నపం, మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచగలరని మనవి. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలి. RJ knowledge ప్రత్యేక కథనంలోకి మీకు స్వాగతం. ఈనాటి మన అంశం doctor Yellapragada Subbarao, the wonder man of miracle drug. Doctor Yellapragada Subbarao గారు మన తెలుగువారు. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో 1895 జనవరి 12న జన్మించారు. ఆయన తల్లి వెంకమ్మ, తండ్రి జగన్నాథం గారు. జగన్నాథం గారు ట్యాక్స్ డిపార్ట్మెంట్లో చిరు ఉద్యోగిగా పనిచేశారు. వెంకమ్మ జగన్నాథం దంపతులకు ఏడుగురు సంతానంలో సుబ్బారావు గారు నాలుగవ వారు. అనారోగ్య సమస్యల వలన జగన్నాథం గారు వేగంగానే రిటైర్ అయ్యారు. అప్పటికి సుబ్బారావు గారు ఎలిమెంటరీ విద్య, ఉన్నత పాఠశాల చదువులను పూర్తి చేశారు. ఆర్థిక పరిస్థితుల రీత్యా ఆయన్ని పై చదువులను చదివించలేని తండ్రి తన నిస్సహాయతను ప్రదర్శించగా, తల్లి వెంకమ్మ మాత్రం పట్టుబట్టి రాజమండ్రికి పంపించి మెట్రిక్యులేషన్ చదివించింది. కానీ ఆయన ఆ పరీక్షలో ఉత్తీర్ణులు కాలేదు. ఇంతలో తన తండ్రి మరణించగా కుటుంబ బాధ్యత తల్లి వెంకమ్మ తీసుకుని తర్వాత ఆయనను పై చదువులు చదివించాలని తన పుస్తులు అమ్మి కొడుకును మద్రాసు పంపించారు. మద్రాస్ హిందూ ఉన్నత పాఠశాలలో చేరి చదువులో ముందంజలో ఉండేవారు సుబ్బారావు గారు. బాల్యంలో ఆయనపై సంఘ సంస్కర్త చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి ప్రభావం ఉండేది. ఆ తర్వాత మద్రాస్ మైలాపూర్లోని రామకృష్ణ మిషన్ వైపు ఆకర్షితులయ్యారు. వైద్యం నేర్చి మిషన్లో చేరి సన్యాసిగా అందరికీ వైద్య సేవలను అందించాలన్న ఆలోచన చేశారు. కానీ అందుకు తల్లి నిరాకరించడంతో ఆ ఆలోచన మానుకున్నారు. ఆ తర్వాత తాను ఇంటర్మీడియట్లో గణిత శాస్త్రంలో డిస్టింక్షన్లో ఉత్తీర్ణులయ్యారు. శ్రేయోభిలాషులంతా గణితంలోనే ఆనర్స్ చేయమని చెప్పగా సుబ్బారావు గారు మాత్రం వైద్య విద్య పట్ల ఆకర్షితులై ఆ విద్యనే అభ్యసించుటకు మద్రాస్ మెడికల్ కాలేజీలో చేరారు. ఈ ఘటనే చరిత్రగతిని మార్చింది. దేశభక్తి కలిగిన ఎల్లాప్రగడ దేశ స్వాతంత్రోద్యమ స్ఫూర్తితో విదేశీ దుస్తులను బహిష్కరించి ఖద్దరు దుస్తులను ధరించి కాలేజీకి వెళ్లి కాలేజీ అధికారుల ఆగ్రహానికి గురయ్యారు. ఇంతలో మరో దుర్ఘటన జరిగింది. ఆయనకు అత్యంత సన్నిహితుడైన పెద్దన్నయ్య పురుషోత్తం భయంకరమైన ట్రాపికల్ స్ప్రూ అనగా ఉష్ణమండల ఆంత్రవ్యాధితో మరణించారు. ఆ బాధ నుంచి కోలుకోకముందే వారం రోజుల వ్యవధిలో మరో సోదరుడు కృష్ణమూర్తి ఇదే వ్యాధికి బలయ్యాడు.
ఈ రెండు మరణాలు సుబ్బారావు గారిని తీవ్రంగా కలిచివేశాయి. ఆ సంఘటనలే తనని గొప్ప పరిశోధనగా మార్చాయి. ఎంత శ్రమపడైనా ఆ వ్యాధికి మందు కనుగొనాలని దృఢంగా నిశ్చయించుకున్నారు. ఆర్థిక భారం కుదిపేస్తున్నా, ఎన్ని అవరోధాలు ఎదురైనా చదువును కొనసాగించాలని ఆయన నిశ్చయించుకొని మద్రాస్ ఇండియన్ మెడికల్ కాలేజీలో వైద్య విద్యలో చేరారు. మెడిసిన్ పూర్తి చేసే అవకాశం కనబడకపోవడంతో కాకినాడ వెళ్లి అప్పు కోసం ప్రయత్నిస్తూ ఉండగా ఈ దశలో కస్తూరి సూర్యనారాయణరావు అనే వ్యక్తి అప్పు ఎందుకు, నిన్ను మేమే చదివిస్తాం, మా అమ్మాయిని పెళ్లి చేసుకో అని కోరగా వివాహం ఇష్టం లేకపోయినా తన లక్ష్యాన్ని చేరుకునేందుకు తప్పనిసరి పరిస్థితుల్లో సూర్యనారాయణ గారి కుమార్తె శేషగిరిని సుబ్బారావు గారు వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత మద్రాస్ ఇండియన్ మెడికల్ కాలేజీలో LMS చేసి కార్పొరేషన్ ఆయుర్వేద హాస్పిటల్లో నెలకు 60 రూపాయల జీతానికి అనాటమీ లెక్చరర్గా వృత్తిని ప్రారంభించారు. నిజానికి ఆయన ప్రతిభకు MBBS పట్టా రావాల్సింది. కానీ ఆయనలోని దేశభక్తి సహించలేని సర్జరీ ప్రొఫెసర్ MC Bradfield ఆయనపై అక్కసుతో LMS పట్టా మాత్రమే ప్రదానం చేశారు. అందుకు కారణం 1920లో విదేశీ వస్త్ర బహిష్కరణోద్యమంలో భాగంగా ఆయన ఖద్దరుతో నేసిన సర్జికల్ ఆఫ్రాను వేసుకుని మెడికల్ కాలేజీకి హాజరయ్యారు. ప్రొఫెసర్ బ్రాడ్ఫీల్డ్ ఆయన చూసి గాంధీ వైస్రాయ్ అయ్యాక ఈ దుస్తుల్ని వేసుకుందుగాన్లే అని వేళాకోళం చేయగా ప్రతిగా సుబ్బారావు గారు వైస్రాయ్ స్థాయికి గాంధీజీ ఎప్పుడు దిగజారలే అని అన్నారు. దాంతో ఆ ప్రొఫెసర్ సుబ్బారావు గారిపై కసి పెంచుకుని ఆయనకు MBBS degree ఇవ్వకుండా అంతకంటే తక్కువైన LMS degree ఇచ్చారు. దాంతో ఆయనకు మద్రాస్ మెడికల్ సర్వీస్లో ఉద్యోగం రాకపోవడంతో ఆయుర్వేద కాలేజీలో అనాటమీ లెక్చరర్గా చేరవలసి వచ్చింది. తర్వాతి విషయంలోకి వెళ్లే ముందు ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ చేయడానికి కావలసినంత ఎనర్జీని అందించగలరని ప్రేక్షకులకి మనవి. అప్పట్లో భారత్కు వచ్చిన అమెరికన్ వైద్యుడు జాన్ ఫాక్స్ కెండ్రిక్స్ సుబ్బారావు గారిలోని మేధస్సుని గుర్తించి విదేశాలకు వెళ్లి పరిశోధనలు చేయాలని సూచించగా ఆయన అమెరికాలోని హార్వర్డ్ స్కూల్ ఆఫ్ ట్రాపికల్ మెడిసిన్లో అడ్మిషన్కు దరఖాస్తు చేశారు. ఆయనకు మెడిసిన్ డిప్లొమా కోర్సులో కెమిస్ట్గా ప్రవేశం లభించింది. అలా ఆయన 1923లో అమెరికా చేరుకున్నారు. హార్వర్డ్లోనే పరిశోధనలపై దృష్టి సారించి PhD సాధించారు. తర్వాత ప్రొఫెసర్గా హార్వర్డ్లో ఉద్యోగం లభించినా కాదనుకుని లీడర్లీ ప్రయోగ కంపెనీలో పరిశోధనలకై ఉద్యోగంలో చేరారు. ఆ తర్వాత 1925లో సుబ్బారావు గారు అతిసార వ్యాధితో శుష్కించిపోగా మద్రాసులోనే ఉన్న ఆనాటి ప్రసిద్ధ ఆయుర్వేద భిషగ్వరులు ఆచంట లక్ష్మీపతి గారు వైద్యం చేసి ఆయన ప్రాణాల్ని కాపాడారు. ఈ వ్యాధిని ఆయన ఉష్ణమండల స్ప్రూ వ్యాధిగా నిర్ధారించి ఆ వ్యాధితోనే తన సోదరులిరువురు ప్రాణాలు విడిచారని నిర్ధారించి ఎలా అయినా ఆ వ్యాధికి మందును కనుగొనాలని భావించి ఆయుర్వేద ఔషధాల్లోని రోగనిరోధక లక్షణాలని గ్రహించి వాటికి కొత్త పద్ధతులను మేళవించి పరిశోధనలను ప్రారంభించారు. డాక్టర్ సుబ్బారావు గారి పరిశోధనలు శరీర ద్రవాల్లో, కణజాలాల్లో పాస్పరస్ మోతాదు ఎంత ఉండాలో బ్యారేజీ వేసే అంశంపై ఆయన దృష్టి సారించి తోటి సైంటిస్ట్ సైరస్ ఫిస్కేతో కలిసి ర్యాపిడ్ కెలోరీమెట్రిక్ మెథడ్ని కనుగొన్నారు.
మానవ శరీరంలో శక్తి ఏటీపీ అనగా ఎడినోసిన్ ట్రైపాస్పేట్ రూపంలో వినియోగించబడుతుందని, పాస్పోక్రియాటిన్ రూపంలో నిల్వ చేయబడుతుందని కనుక్కున్నారు. ట్రాపికల్ స్ప్రూ వ్యాధి చికిత్సకై వాడే ఫోలిక్ ఆమ్లాన్ని ఆయనే కనుక్కున్నారు. వీటితో పాటు క్యాన్సర్ చికిత్సకై వాడే మెథోట్రిక్సేట్ను కనుక్కొని ఫాదర్ ఆఫ్ మోడర్న్ కీమోథెరపీగా కొనియాడబడ్డారు. ఈ మెథోట్రిక్సేట్ను రుమటాయిడ్ ఆర్థరైటిస్ మరియు సోరియాసిస్ చికిత్సలలో కూడా ఉపయోగిస్తారు. తదుపరి బోధవ్యాధి లేదా పైలేరియాసిస్ వ్యాధి చికిత్సలో వాడే ఏకైక సమర్థవంతమైన మందు డిఈసి, డై ఇథైల్ కార్బమజోన్ లేదా సాధారణంగా హెట్రజిన్ అని పిలువబడే ఔషధాన్ని కనుగొన్నారు. కలరా, ప్లేగు, టైపస్ జ్వరం, ట్రెంచ్ జ్వరం చికిత్సలో సమర్థవంతంగా వాడే మొట్టమొదటి ఏకైక టెట్రాసైక్లిన్ యాంటీబయాటిక్ ఆరియోమైసిన్ మరియు ట్యూబర్క్యులోసిస్ చికిత్సలో వాడే ఐసోనికోటినిక్ ఆమ్ల హైడ్రజైడ్స్ INHలను కనుక్కున్నారు. ఇన్ని ఔషధాలను కనిపెట్టినప్పటికీ వాటిని ఇతర శాస్త్రవేత్తలతో కలిసి పరిశోధించడం వలన డాక్టర్ సుబ్బారావు గారికి సరైన గుర్తింపు లభించలేదు. కానీ ఆయన తోటి వారికి, ఆయన అనుచరులకి జీవరసాయన శాస్త్రాల్లో నోబెల్ పురస్కారాలు లభించాయి. 1988లో సుబ్బారావు గారి సహచరుడైన జార్జ్ హిచ్చింగ్స్ గారు గెట్రూడ్ ఎలియాన్ గారితో కలిసి వైద్యశాస్త్రంలో నోబెల్ పురస్కారం పంచుకున్న తర్వాత ఫిస్క్ అసూయతో సుబ్బారావు గారి పరిశోధనలను వెలుగు చూడనీయకపోవడం వలన సుబ్బారావు గారు కనుక్కున్న కొన్ని న్యూక్లియోటైడ్లను అనేక సంవత్సరాల తర్వాత ఇతర పరిశోధకులచే తిరిగి కనుగొనవలసి వచ్చింది అని వ్యాఖ్యానించడం సంచలనం సృష్టించింది. 1947లో సుబ్బారావు గారికి అమెరికా పౌరసత్వానికి అర్హత లభించినా ఆయన జీవితాంతము భారతీయ పౌరునిగానే ఉండడానికి ఇష్టపడ్డారు. తన జీవితకాలం మొత్తం వైద్యశాస్త్ర పరిశోధనకు అంకితం చేశారు. డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు కరోనరీ థ్రాంబసిన్ వ్యాధితో 1948 ఆగస్టు 9న అమెరికాలోనే కన్నుమూశారు. ఆయన జ్ఞాపకార్థం లెడర్లీ సంస్థ పెద్ద కాంస్య ఫలకంపై ఆయన చిత్రాన్ని చెక్కించి కింద ఎల్లాప్రగడ సుబ్బారావు పరిశోధకులు, విద్యావేత్త, తత్వవేత్త, దయామయుడు మరియు లెడర్లీ సంస్థ డైరెక్టర్ అనే వ్యాఖ్యలను రాయించింది. అంతేకాకుండా లెడర్లీ సంస్థ వారు ముంబైలోని బల్సార్లో నిర్మించిన తమ ప్రయోగశాలకు డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు సంస్థ అని నామకరణం చేశారు. ఆయన గౌరవార్థం ఓ ఫంగస్ జాతికి సుబ్బరోమైసిస్ అని, టాంజానియా జాతికి చెందిన జంపింగ్ స్పైడర్కు టాంజానియా ఎల్లాప్రగడై అనే నామకరణం చేశారు. ఏప్రిల్ 1950 ఆర్గోసి సంచికలో డోరన్ కే యాంట్రిమ్ గారు ఇలా వ్రాశారు: మీరు బహుశా డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గురించి ఎన్నడూ విని ఉండకపోవచ్చు, కానీ ఆయన వల్లే మీరు ఈరోజు సజీవంగా ఆరోగ్యవంతంగా ఉన్నారు. ఆయన బ్రతికిందే మిమ్మల్ని కలకాలం బ్రతికించడానికి అని. సో ఇది ఫ్రెండ్స్ సుబ్బారావు గారి చరిత్ర. ఆయన అపార మేధ నేడు ఎందరికో ప్రాణభిక్ష పెట్టింది. మొత్తం విన్నారు కదా. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అన్నిటికన్నా ముందు మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. హృదయపూర్వక ధన్యవాదాలు.